Hi hello guys, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ముసలిది అంటే మా మేడం నడిచిపోమని చెప్పింది. ఎక్కడికో తెలుసా? సూపర్ మార్కెట్కి. నడిచిపోయి ఒక్క సామాన్ కోసము, బండి ఎందుకు, ఒక్క సామాన్ కోసం నడిచిపోయి తీసుకురా సామాన్ అని చెప్పింది. అంతంత మండటి ఎండలో సుమారు 51 డిగ్రీలు ఎండ వాంచి పారదగుతుంది బయట ఎండ. నడిచిపోయి ఒక్క సామాన్ కోసం, ఒక బ్రెడ్ కోసం తీసుకొచ్చాను పోయాను. మీకు ముందుగా చూపిస్తాను బ్రెడ్ చూడండి. కవర్ ఒకటే ఒకటి కవరు, దాంట్లో బ్రెడ్ చూపిస్తాను ఇప్పుడు చూడండి. మీకు బ్రెడ్ చూడండి. ఆ బ్రెడ్ కోసము నడిచిపోయినాను సూపర్ మార్కెట్కి. దాదాపుగా హాఫ్ కిలోమీటర్, హాఫ్ అన్ అవర్ కిలోమీటర్ ఉంటుంది మార్కెట్, సూపర్ మార్కెట్ మా ఇంటికాడ నుంచి. ఒక వస్తువు కోసం ఎందుకు బండి అని నడిచిపోమని చెప్పింది. అంత మండేటి ఎండలో ఇలా ఉంటారు కొందరు, ఎందుకు బండికి పెట్రోల్ తక్కువ వస్తుందని. ఏం చేస్తాం, మా కర్మ అనుకుంటామో మా అదృష్టం అనుకుంటామో తెలియదు, కానీ చేసుకోవాలి కదా, తప్పదు. చూడండి, నడిచిపోతా అంటే చెమటంతా కారిపోతుంది. వచ్చేసినాను మా వీధి దగ్గరికి. మా వీధిలో ఇదే మా వీధి, Kuwaitలోని మా వీధి, ఇది మా గల్లీ. వచ్చేసిన ఇంటి దగ్గరికి చూడండి. సామాన్ కోసం వెయిట్ చేస్తాను. డోర్ కొట్టి కొట్టి పని మనిషి రాలే. లాస్ట్కు వెయిట్ చేస్తే ఎట్టు వచ్చి వచ్చేసినారు. ఇచ్చేసినాను.
వీడియో
ఇచ్చేసి పోయి కొంచెం కూర్చున్నాను, అలసట ఎక్కువ చేసింది. చూడండి ఎంత చెమట కారిపోతుందో. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.